డిఎస్సి అభ్యర్థుల అర్ధరాత్రి ఉద్యమం, పరీక్షల వాయిదా కోరుతూ పాదయాత్ర. డిఎస్సి పోస్ట్ పోన్ అయినా అవ్వాలి, మా ప్రాణాలైనా పోవాలి. నిరుద్యోగులు చూడండి ఏం మాట్లాడుతూ ఉన్నారు. డిఎస్సి పోస్ట్ పోన్ అయినా కావాలా, మా ప్రాణాలైనా పోవాలని చెప్పి ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. నిన్న పొద్దుటి నుంచి తినకుండా, కాళ్ళకి చెప్పులు లేకుండా, ఇగో చూడండి ఒకసారి, చెప్పులు లేకుండా పాదయాత్రలో పాల్గొన్న అభ్యర్థిని నైట్ అంతా కూడా ఇక్కడే బైఠాయించారు. కానీ ప్రభుత్వం మాత్రం షెడ్యూల్ ప్రకారమే మేము డిఎస్సి నిర్వహిస్తామని చెప్పి పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే ప్రధాన కారణం నిరుద్యోగులు, అవునా కాదా? చూడండి, ఎంత దూరమైనా పోతాం, మా సమస్య ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే వరకు వెళ్తాం. ఉదయం నుంచి నిరాహార దీక్షలో ఉన్నాం, ఇప్పుడు శాంతియుతంగా తరలి వెళ్తున్నాం. డిఎస్సి పరీక్షలను దయచేసి మూడు నెలలు వాయిదా వేయాలని కోరుతున్నాం. కనీసం రెండు నెలలైనా వాయిదా వేయండి. ఏ రాత్రి అయినా మా నడక ఆగదు. మా అమ్మా నాన్నల కాళ్ళు మొక్కి మరీ కాంగ్రెస్కు ఓట్లు వేయించుకున్నాం. ఇది మాత్రం వందకి వంద పర్సెంట్ వాస్తవం అండి. ఏ ఇంటికి వెళ్ళినా కూడా తల్లిదండ్రులు కేసీఆర్ ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వట్లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మారుతుందేమో అని చెప్తే మా పిల్లలందరూ కూడా మస్తు బతిలాడుతూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమని చెప్పి. ఇగో మా కాళ్ళ ఏండ్ల పట్టుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయించుకుంటే వన్ పర్సెంట్ కూడా పరిస్థితి ఏం మాట్లాడలేదు. కనీసం అలాంటి నిర్ణయం తీసుకునే దిశగా కూడా కాంగ్రెస్ పార్టీ పోవట్లేదని చెప్పి నిరుద్యోగులు ఘోరంగా రోజుకోలు గురుకులాలు, గ్రూప్ వన్ గ్రూప్ టూ అభ్యర్థులు, ఇగో ఇక్కడేమో డిఎస్సి వాళ్ళు, ఇంకా ఎక్కడ ఉన్నదండి ఇక్కడ? కనీసం రెండు నెలలైనా వాయిదా వేయండి. ఇక మా కాళ్ళు పట్టుకొని ఓట్లు వేయించుకున్నాం, అక్కా చెల్లెళ్ళు కూడా మాతో పాటు కలిసి నడుస్తున్నారు. ప్రభుత్వం డిఎస్సిని వాయిదా వేసే వరకు మా ప్రయాణం సాగుతుంది అంటూ డిఎస్సి అభ్యర్థులు తడబడని అడుగులతో లక్ష్యం వైపుగా సాగుతున్నారు. సిటీ కాలేజ్ గ్రౌండ్స్ నుంచి మొదలైన వారి ప్రయాణం ఓయూ క్యాంపస్ వైపుగా కదిలింది. డిఎస్సి పోస్ట్ పోన్ అయ్యే వరకు మా నడక ఆగదని చెప్పి కూడా స్పష్టం చేస్తా ఉన్నారు. మరి అనుకుంటుండే రాష్ట్ర ప్రభుత్వం పోస్ట్ పోన్ చేయమని చెప్తుంది, పోస్ట్ పోన్ చేయం యథాతథంగా పరీక్షలని చెప్తుంది. కానీ దిగాల్సిందే, వందకి వంద పర్సెంట్ దిగాల్సిందే. నిరుద్యోగులు, ప్రధానంగా యువకులు, తెలంగాణ ప్రాంత బిడ్డలు మరి ఎట్లా తగ్గుతారు? వాళ్ళకి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తూనే ఉంటామని చెప్తున్నారు. మరి ఇంకే ఇంకేం సాధిస్తారు రేవంత్ రెడ్డి గారు? వాళ్ళకి కావాల్సింది కూడా ఇవ్వకుండా మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే మీరు ఏం సాధించినట్లండి? ఏం సాధించినట్లయితుంది? దయచేసి వాళ్ళపై సానుకూలంగా స్పందించి డిఎస్సి ఎగ్జామ్ ఏదైతే ఉందో కనీసం రెండు నెలలైనా రెండు నెలలైనా పోస్ట్ పోల్ చేయాలని చెప్పి కూడా మనం ఇక డిఎస్సి అభ్యర్థుల తరపున అడుగుతూ ఉన్నాం.